చాలా మంది ఈ మధ్య కాలంలో కామన్ కంప్లైంట్, మేము కిచెన్లో ఎంతో హైజీన్ అంటే ఎంతో నీట్నెస్ని మెయింటైన్ చేస్తున్నాం, చాలా శుభ్రతని ఎంతో జాగ్రత్తలని తీసుకుంటున్నాం, అయినా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేటువంటివి వస్తూనే ఉన్నాయి. వాస్తవానికి ఇది నిజమే, వాళ్ళు ఎంతో కేర్ని తీసుకుంటున్నారు, కానీ కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ రావటానికి గల కారణాల్లో కొన్ని కొన్ని వాస్తు దోషాలు కూడా ఉంటాయి. ఆగ్నేయంలో ఎప్పుడు తూర్పు తిరిగి వంట చేయాలి అనటం ఎప్పుడు కూడా ఆ విషయాన్ని మీరు మర్చిపోకండి. మీరు కూరలు కట్ చేసినా ఆఖరికి వచ్చి వంట చేసినా తూర్పు తిరిగి మీరు చేయాలి. అలాగే ఆగ్నేయ ప్రాంతంలో ఎలాంటి నీటి అంశాలు ఉండకూడదు. ఆగ్నేయంలో అంటే కిచెన్ గదిలో యొక్క ఈశాన్య భాగంలో మీరు పెట్టుకోవచ్చు, కానీ వాటర్ని ఎప్పుడు ఆగ్నేయంలో పెట్టకండి. అలాగే చాలా మంది ఇల్లు ఊడ్చే చీపుళ్ళు సైతం వంటగట్టు కిందన ప్లేస్ ఉంది కదా, షెల్ఫ్ ఉంది కదా అని పెట్టేస్తున్నారు. అది ఎంత నీట్గా మీరు మెయింటైన్ చేసినప్పటికీ ఇలాంటి పనులు కుదరవు. అలాగే స్టవ్లో ఎప్పుడు కూడా స్టవ్స్ ఏవైతే ఉంటాయో అవి అద్దానికి రిఫ్లెక్ట్ కాకూడదు.